గ్రూప్ సభ్యులందరికీ నమస్కారములు. నేటి మణిపూసల రచన కలం గోవిందవాణి, గానం తూర్పు బస్వరాజ్. మధురమైన భాష నుండు మనసులోన మెదలుతుండు, మధురమైన భాష నుండు మనసులోన మెదలుతుండు, Manipoosalu రాయమని మనసును రగిలించుచుండు, Manipoosalu రాయమని మనసును రగిలించుచుండు. పదములోన గొప్పదనము పాడగ తన్మయపు పదము, మనుషుల సరిగూర్చె పూస మణిపూసల గొప్పదనము, మనుషుల సరిగూర్చె పూస మణిపూసల గొప్పదనము. భావమంత సరళముండు మేదనంత పెంచుచుండు, భావమంత సరళముండు మేదనంత పెంచుచుండు. నలుపంత పారద్రోలి నిదుర నీకు పట్టకుండు, నలుపునంత పారద్రోలి నిదుర నీకు పట్టకుండు. రాగములలో నాదములు సరితూగెను నాళములు, రాగములలో నాదములు సరితూగెను నాళములు. ఎటు మలిచిన అటు మలిచెను, ఎటు మలిపిన అటు మలిచెను మణిపూసల సుస్వరములు, ఎటు మలిచిన అటు మలిచెను మణిపూసల సుస్వరములు. భావరాగ తాళముండు ధ్వనుల మేళవించి ఉండు, జీవనమును మురిపించే శక్తియుక్తి కలిగియుండు. Manipoosalu రాచి చూడు మనులను సరిగూర్చి చూడు, నీ మెడలో హారమేసే మణిపూసల సరళి చూడు. మనిషిని రంజించే పూస తన్మయమందించే పూస, మణిపూసల కమ్మదనము చిందులు చిందించే పూస, మణిపూసల కమ్మదనము చిందులు చిందించే పూస. Manipoosalu రాయుమన్న మణుల కొరకు వెదకమన్న, జీవితమున కాంతినిచ్చి తిరిగి జన్మనిచ్చెనన్న, జీవితమున కాంతినిచ్చు తిరిగి జన్మనిచ్చెనన్న. తలుకు బెలుకు రాళ్ళు వద్దు చక్కనైన పూస ముద్దు, ఒక్క పూసను చదివిన వేసెను చెడు కంత అద్దు, ఒక్క పూసను చదివిన వేసెను చెడు కంత అద్దు. జనులనంత కదిలించే మనసునంత మురిపించే, జనులనంత కదిలించే మనసునంత మురిపించే. సాహితిలో రాచటీవి హంస నడత కనిపించే, సాహితిలో రాచటీవి హంస నడత కనిపించే, హంస నడత కనిపించే, హంస నడత కనిపించే. ధన్యవాదం.